చూసారా ఫ్రెండ్స్, ఈరోజు సముద్రంలో వాటర్ చూసారా, బాగా ఫుల్గా వస్తుందండి ఈరోజు కెరటాలతో. చూసారా, బాగా బాగా వచ్చేస్తున్నాయండి కెరటాలు ఈరోజు. ఒక్కొక్కసారి కువైట్లో సముద్రం త్వరగా రావండి, మరి ఈ రోజు ఎందుకో తెలీదు బాగా కెరటాలు అనేది వస్తున్నాయి. చూసేయండి, సముద్రం బాగా ఫుల్గా ఉంది. గుయ్యి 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 అంటూ సౌండ్ వస్తుంది. సో నేను మరీ సముద్రం దగ్గరకు వచ్చానండి. కనుచూపంతా లెక్క బీచ్, పెద్ద పెద్ద కెరటాలు వస్తున్నాయి. చూసండి, చిన్న పిల్లలు పెద్ద పిల్లలు అంతా. చూసారా ఫ్రెండ్స్ బీచ్ ఎట్లా పొంగుతుందో. అవి వస్తున్నాయి చూడండి కెరటాలు ఫుల్గా వచ్చేస్తున్నాయి. నేను వచ్చినప్పుడల్లా ఈ బీచ్ కాడికి వస్తానండి, వచ్చి బీచ్ లో వచ్చి అన్ని చూస్తా. చూసారా, ఇది ఒక ఇల్లు అనమాట. మా మేడమ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అనమాట. అద్దంలోంచి అదిగోండి ఇల్లు కనిపిస్తుందా, ఖర్జూరం వృక్షం అది ఇల్లు. వీళ్ళకి ఏంటంటే ఇదిగో చూసారా, ఇలా కట్టేసుకున్నారు అద్దాలతో, కనిపిస్తుందండి అద్దం, అద్దాలతో. ఇప్పుడు మనం బీచ్ లోకి దిగాలంటే ఇదిగోండి ఇలా ఉంది నిచ్చెన కింద, ఇలా దిగి అలా కిందకి వెళ్ళేలాగా. చూసారా, ఇది మా మేడం వాళ్ళ ఫ్రెండ్ హౌస్ అండి. చూసారా, నేను దీని మీద నుంచున్నాను ఇప్పుడు. దీని మీద నుంచుని నేను వీడియోస్ తీస్తున్నానండి. మేడం వాళ్ళ ఫ్రెండ్ ఇల్లు అయితే హౌస్ ఇది. చూస్తున్నారా, చూసారా, అద్దాలు పెట్టేశారు, వాటర్ అక్కడికి రాకుండా అట్లా అద్దాలు పెట్టుకున్నారా. అదో హౌస్ అండి, అదో హౌస్ కనిపిస్తుందా, అద్దాలు అద్దాలు పెట్టుకున్నారు. ఇప్పుడు వీళ్ళు ఒకవేళ బీచ్ లోకి రావాలంటే ఇది గుమ్మం అండి, ఎంట్రన్స్ ఎంట్రన్స్ అనమాట. కనిపిస్తుందా? ఈ ఎంట్రన్స్ నుంచి ఇలాగ వచ్చి ఇలా దిగి కిందకి ఇలా వెళ్తారండి. కనిపిస్తుందా? చూడండి, నేను దిగుతున్నాను కిందకి ఆల్రెడీ. ఇలా ఎంట్రన్స్ ఇలా దిగుతాం. అయ్యి బాబాయ్ చూడండి, ఇప్పుడు ఇలా ఇలా అనమాట పైకి ఎక్కేది ఇలాగా, ఇలా పైకెక్కి అదిగోండి ఎంట్రన్స్. ఇలా చూసారు, ఇల్లు ఎక్కడో ఉన్నది చూడండి ఎంట్రన్స్. చూసారా, ఇది బీచ్ అండి. ప్రతి ఇంటికి ఇక్కడ ఇలాగే ఉంటదండి వీళ్ళకి, ప్రతి ఇంటికి. చూసారా, అదొక ఏం కట్టారబ్బా అది తెలీదు, అదేమంటారు, నీళ్లు రావడానికి దిగడానికి. చూసారా, ప్రతి ఇంటికి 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 ఇలాగే ఉంటదండి వీళ్ళకి, ప్రతి ఇంటికి.
ఇదిగో ఇలా ఇంకా బాగా కిందకు దిగాలంటే బాగా కిందకు దిగి ఇలా వెళ్ళేలాగండి. చూస్తున్నారు ఫ్రెండ్స్, నీళ్ళు అయితే బాగా వచ్చేస్తున్నాయి, ఫుల్ వాటర్. ఈరోజు తక్కువేనండి వాటర్, ఇంకా ఎక్కువ వస్తుంది. చూసారా, బాగా ఫుల్గా వచ్చేస్తుంది వాటర్. చూసేయండి ఫ్రెండ్స్, చూసి ఎంజాయ్ చేసేయండి. జనాలు ఉన్నారు, జనాలను తీయకూడదని నేను జనాలని తీయట్లేదు. చూడండి, అదిగో కనుసూపు అంత లెక్క జనాలు కనిపిస్తున్నారా? కనుసూపు అంత లెక్క జనాలు, బీచ్. ఓకే ఫ్రెండ్స్, చూసేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఈ వీడియో కోసమని నేను ఇప్పుడు ఇక్కడికి మళ్ళీ మా మేడం వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఓకే, వచ్చి ఇలా వీడియో తీసుకుని వెళ్ళిపోతున్నాను. ఇలా ఎక్కి వెళ్ళిపోస్తానంట. ఇప్పుడు కింద నుంచి దిగాను, కిందకి దిగి ఇంకా బాగా కిందకి వెళ్ళాలంటే ఇలా దిగి వెళ్తాం ఫ్రెండ్స్. చూసారా, బాగా గట్టిగా వస్తున్నాయండి. అసలు కువైట్లో సముద్రం త్వరగా కెరటాలు రావండి. ఈ రోజు ఎందుకో తెలీదు, బాగా ఫుల్గా అనేది వస్తుంది. అసలు సముద్రంలో బాగా రావండి, ఇక్కడ నెమ్మదిగా ఉంటది ఇక్కడ. కానీ నాకే ఆశ్చర్యంగా ఉంది ఇలా వస్తావంటే ఈ రోజు బీచ్ ఆ ఫుల్ వచ్చేసింది మాషల్లా. చూడండి. Okay friends, okay, thank you. సముద్రమే తీస్తున్నానండి, కువైట్ సముద్రం. ఇంకా నేనేమీ తీయట్లేదు ఈరోజు వీడియో, ప్రత్యేకించి కువైట్ సముద్రమే తీస్తున్నా. సరే, పెద్ద సౌండ్తో వచ్చేస్తున్నాయి. Okay friends, thank you. Video అయితే లెంత్ అయిపోతుంది, సముద్రమే చూపిస్తుంది, ఇంకేం చూపించట్లేదు అనుకోవచ్చు. సరే మరి, thank you very much.